హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం చూసినట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే ఫ్రెండ్స్, ఈ స్క్రీన్ పైన కనబడుతున్న పొట్టేళ్ళు అనేవి అయితే అమ్మకానికి వచ్చినాయి అన్నమాట. ఈ మొత్తం పొట్టేళ్ళు వచ్చేటప్పటికైతే డెబ్బై పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా సరే కావాలి అనుకుంటే కనుక, మీకు ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతు అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ ఇచ్చాం ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న పొట్టేళ్ళ గురించి అయితే మాట్లాడుకుందాం. అలాగే ఫ్రెండ్స్, ఇలాంటి మీ దగ్గర ఉన్న పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు కనుక మన ఛానల్ ద్వారా ఇలా పోస్ట్ చేయాలని మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు. అలాగే ఫ్రెండ్స్, వీడియో తీసే ముందు అయితే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి రెండు నిమిషాల వీడియో అనేది అయితే ఫుల్గా తీయాలి ఫ్రెండ్స్. తీసాక మీరు అనేది మాకు దాని లొకేషన్, దాని ప్రైజు, దాని జీవాని ఫుల్ డీటెయిల్స్ కనుక మాకు పెట్టారంటే కనుక మేము అనేది అయితే పోస్ట్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఈ పొట్టెల గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. అలాగే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఆరు నెలల పిల్లలు అనమాట. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఆరు నెలల పిల్లలు. అలాగే ఈ మొత్తం వచ్చేటప్పటికైతే డెబ్బై ఉన్నాయన్నమాట. అలాగే ఫ్రెండ్స్, అవి వచ్చేటప్పటికైతే యాభై ఏడు పొట్టేళ్ళు, పదమూడు కోదాలు ఉన్నాయన్నమాట. ఇందులో పదమూడు కోదాలు అయితే ఉన్నాయి. అలాగే దీని వెయిట్ వచ్చేటప్పటికైతే ఒక్కొక్క దాన్ని ఇరవై టు థర్టీ టూ అంట, ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు లోపల అయితే ఉన్నాయన్నమాట కేజీ బరువు అయితే. అలాగే దీని జత ప్రైస్ వచ్చేటప్పటికైతే ఇరవై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక ఆ రైతుని అయితే మీరు కనెక్ట్ అవ్వచ్చు ఫ్రెండ్స్. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్లో వచ్చామన్నమాట. అలాగే ఫ్రెండ్స్, దీని లొకేషన్ గురించి వచ్చేస్తే కనుక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ జిల్లా మంచిర్యాల స్టేట్ మంచిర్యాల మండలం అన్నమాట. అలాగే ఫ్రెండ్స్, విలేజ్ నేమ్ వచ్చేసి అయితే మామిడి గుట్ట అనమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కనెక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ ఇచ్చాం ఫ్రెండ్స్.